హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు మా ఇంట్లో రెసిపీ సాంబార్. అందరికీ తెలిసిందే, కందిపప్పుతో నేను ఈరోజు సాంబార్. మా ఇంట్లో ఉన్న కూరగాయల ముక్కలతో, అలాగే నేను ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడితో ఈరోజు సాంబార్ పెట్టి మీకు చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సాంబార్ పొడినైతే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను, బయట కొన్నది మా వారు తినరు. వారానికి పది రోజులకు ఒకసారి చేసుకుంటాను. చూసారా, వేడివేడిగా కొత్త కొత్తలాడుతూ సాంబారు. ఇది ఎలా చేశాను అన్నది రండి చూపిస్తా. ఏ పౌడర్ వేసాను అన్నది. ఇందులో ములక్కాడ, ఉల్లిపాయలు బబుల్స్ లాగా వేసాను. ఉల్లిపాయ ఉల్లిపాయ ఆనపకాయ, చిలకడ దుంప, వంకాయ ముక్క వేసాను. సాంబార్లో గుమ్మడి ముక్క వేసుకున్నా బాగుంటుంది. సాంబార్ పౌడర్కి నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ విడివిడిగా వేయించుకోవాలి. దేనికి దానికి కలిపి వేయించకండి, మాడిపోతాయి. ధనియాలు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర తీసుకున్నాను. పైన ఇంగు వేసుకున్నాను. అందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కదా, అన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మిరియాలు వేసుకోవడం వల్ల చేసినప్పుడు ఇది గొప్ప మెడిసిన్ అండి. Anti fungal, anti bacterial, antiviral గుణాలు ఉన్నాయి. అన్నిటినీ కలిపి చక్కగా పౌడర్ చేసుకోవాలి, పసుపు ఇంగువ వేసి. మెంతులు మధుమేహ రోగులకి చాలా మంచిది, ఆ నీళ్లు నానబెట్టి తాగడం. ఇంగు వేసుకోవడం వల్ల పొట్టలో గాలిని బయటికి పంపేస్తుందండి, గ్యాస్ని అపానవాయు రూపంలో సమస్యలన్నీ పోగొడుతుంది. నేను ప్రతి వంటలో కూడా ఈ దగ్గు, జలుబు, ఆస్తమా ఉన్న వాళ్ళకు కూడా మంచిది. నేను తీసుకున్న కూరగాయలన్నీ చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నాను. క్యారెట్, ములక్కాడ, ఆనపకాయ, వంకాయ అవి పప్పునైతే ఉడకపెట్టి పెట్టుకొని ఆ పప్పు నీళ్ళన్నీ తీసి పక్కన పెట్టుకున్నా. చింతపండు నీళ్ళైతే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ వేసి చిటపటలాడినప్పుడు ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా వేసి ఒక్కసారి పైనుంచి కింద నుంచి కుదిపేయాలి. కుది కుదిపి పప్పు దానికి కావలసిన పసుపు, ఉప్పు వేసి చక్కగా మూత పెట్టి కొంతసేపు మగ్గించిన తర్వాత రెండు గ్లాసులు నీళ్ళైతే పోసుకోవాలి. చింతపండు నీళ్ళతో పోయకండి ముందు, ఎందుకంటే ముక్కలు ఉడకవు చింతపండు పులుపుకి. అందుకే మామూలుగా మంచినీళ్ళు పోసి ఉడికించుకొని తర్వాత ముక్క కొంచెం మెత్తబడిన తర్వాత చింతపండు నీళ్ళు పోసారనుకోండి, అప్పుడు సరిపోతుంది. పప్పు నీళ్ళు కూడా తీసి ఉంచాం కాబట్టి అవి కూడా తీసుకొని పోసుకోవాలి. ఇవి చింతపండు నీళ్ళతో ఉడికినప్పుడు ఉప్పు సరి చూసుకొని చిన్నగా దీనికి టేస్ట్ యాడ్ అవ్వడానికి చిన్న బెల్లం ముక్క అయితే వేసాను. కారం అయితే పచ్చిమిర్చి మనకు తగినంత వేసుకోవాలి. నేను పొడి కారం కూడా మళ్ళీ యూజ్ చేశాను. అంటే మా ఇంట్లో కారం ఎక్కువే తింటారు. పచ్చిమిర్చి కాయ కాయలా వేస్తే పులుసులో ఉడికి బాగుంటుంది, మధ్యలో నవిలి తినడానికి. ఇప్పుడు కొట్టి పెట్టుకున్న మనం సాంబార్ పొడి నాలుగు చెంచాలు అయితే వేసుకొని పైనుంచి కింద నుంచి కలపాలి. అది మరిగిన తర్వాత ఉప్పు సరి చూసుకొని చిన్న బెల్లం ముక్క వేయండి టేస్ట్కి. తర్వాత మరిగిన తర్వాత పప్పు మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు రెండు గరిటెలు అయితే వేసుకుంటే చాలు. ఎందుకంటే కందిపప్పు శనగపప్పు పౌడర్లో ఉంది, అలాగే బియ్యం కూడా వేసాం కాబట్టి చక్కగా చిక్కదనం అయితే పులుసుకు వస్తుందన్నమాట. కందిపప్పు ఈ శనగపప్పు ప్రోటీన్ కాబట్టి మన ఒంటికి చాలా మంచిది. ఉప్పు ఇంకొకసారి మనం చూసుకోవాలి, ఎందుకంటే పప్పులు పడ్డాయి కాబట్టి. పొడి కారం కూడా ఒక హా హాఫ్ స్పూన్ అయితే వేసానండి. జీలకర్ర వల్ల మనకి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. జలుబు చేసినప్పుడు ఈ ఎండుమిరపకాయలు వాడితే చాలా మంచిదండి, కారడాన్ని తగ్గిస్తుంది ఎండుమిరపకాయ కారం. చూసారా, వేడి వేడిగా సాంబార్ అయితే కొత్త కొత్త ఉడుకుతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనం వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీ కానీ ఈ సాంబార్ తినడానికైతే రెడీ అయిపోతుంది. పక్కన అప్పడం, వడియం, పెరుగు మిరపకాయ పెట్టుకొని తిన్నారంటే ఆ మాడు మీదకి ఈ పులుసు వేడి ఆ కారంతో భలే ఉంటుందండి. సాంబార్ ఉన్నప్పుడు అప్పడం వడియం ఉన్నప్పుడు కూర అక్కర్లేదు, దానిలోని ముక్కలే నచ్చుకోవచ్చు కూరలాగా. అండి ఈరోజు నా రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మీ లైకు నాకు చాలా అవసరం. ఛానల్ గ్రోత్కి మీ లైక్ నాకు అవసరం పడుతుంది, అంటే ఛానల్ సజెషన్లోకి వెళ్తుంది. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.